వేసారేమో కదరా.
ఉమ్.
అప్పట్లో ఇవేం లేవు, చెక్కలేం లేవు. ఐదు వందల సంవత్సరాల క్రితం.
ఇప్పుడు వర్షం ఈ స్పీడ్గా వస్తే ఈ లోపల నుంచి వాటర్ వస్తుంది, రెయిన్ వాటర్. తర్వాత గవర్నమెంట్ మెయింటైన్ చేశారు వైట్ సిమెంట్. ఈ రాయి గవర్నమెంట్ కట్టారు. ఇంకా ముందు మొత్తం సున్నం ఫ్లోరింగ్, సున్నం.
సున్నము.
ఇది హ్యాండిక్యాప్కి చెక్క, హ్యాండిక్యాప్ వీల్ చైర్ దొరకదు బయట.
హ్యాండిక్యాప్టర్లు వస్తారా?
వాళ్ళు తోసుకుంటూ చూపించడానికి హ్యాండిక్యాప్స్ నడలేరు కదా.
అవును, వాళ్ళు చైర్స్ లో వస్తారు కదా, వీల్స్ లో. ఇది ఏమైనా తోసుకుంటూ వెళ్ళిపోతారు.
గబ్బిలాలు మాత్రం గట్టిగా ఉన్నాయి ఇక్కడ. అటు వెళ్తే ఇదిగో కనిపిస్తున్నాయి.
దిట్టంగా ఉన్నాయి.
పిల్లి పిల్లి అనేది చూడు.
పి- కుక్క
కుక్క.
కప్- కుక్క గబ్బిలాలు మాత్రం గట్టిగా ఉన్నాయి.
ఇది జడ్జ్మెంట్ హాల్. జడ్జ్మెంట్ హాల్ అంటే కోర్ట్. రాజారాణి అక్కడ కూర్చుంటారు పైన.
పైన రాణి కదా.
అక్కడ నుంచి జడ్జి చేస్తున్నారు. ఎనిమిస్ అక్కడ ఉండాలి, అక్కడ నుంచి చెప్పాలి. శత్రు, ఈ శత్రు లోపల వచ్చి గన్ కత్తి తీసుకొస్తే ఇక్కడ ఓపెన్ చేస్తే సర్వుగా సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ పైకి వస్తుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు చేస్తున్నా కదా, అక్కడ నుంచి కించి చూసి కాదు, మళ్ళీ కంప్లైంట్ చెప్పాలి.
కంప్లైంట్.
ఇప్పుడు కత్తి చూస్తే ఏం లేదు, ఇక్కడ బట్ట మీద కొడితే సౌండ్ రాదు. ఈ సౌండ్ ఎక్కడ వస్తుంది, ఎనిమిస్ ఎక్కడ ఉండాలి, అక్కడ నుంచి చెప్పాలి. ఇప్పుడు చూడు ఇక్కడ బట్ట సౌండ్ తిన్నారండి.
అప్పట్లో రాజారాణి ఉండే కే గుహ పైన.
పోకుంటాయి అవి కట్టుంటాయి చూసినావా? ఆ గుహ రాయి.
ఇంటిలో ఏసీ పెట్టుంటుంది, ఎయిర్ కండిషన్. అప్పుడు కరెంట్ లేదు. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఏడు సిక్స్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఈ తర్వాత గవర్నమెంట్ క్లోజ్ చేశారు. ఇంకా ముందు ఓపెన్ ఉంది. ఇలా మొత్తం గాలి వచ్చి లోపల వేసుకొని ఈ జడ్జ్మెంట్ హాల్లో air condition twenty four hours చల్లగా గాలి.
condition
ఈ మొత్తం రూఫ్లో గోడలో ఐరన్ పెట్టి చూడు, భీమ్ సపోర్ట్. అప్పుడు ఐరన్ లేదు. ఆ పైన చూడు చెక్క, ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ పట్టిన టేక్.
చెక్కలు పెట్టారు.
ఇప్పుడు కూడా మంచి ఉంది చెక్క.
టేక్ చెక్క ఇప్పుడు కూడా బాగున్నాయి.
చాలు.
Come here. అది జడ్జ్మెంట్ హాల్. जा इधर से जाओ, ऐसा जाओ बाहर. అది జడ్జ్మెంట్ హాల్, ఇది కాన్ఫరెన్స్ హాల్, సీక్రెట్ మీటింగ్. రాజా ఇక్కడ కూర్చున్నాడు. ఈ లోపల ఆడియన్స్. ఆ కాలంలో రాజా మీటింగ్లో లేవు, ఏదైనా బెడ్రూమ్లో ఉంది, వేరే రాజా వచ్చి రాజాకి మాట్లాడితే ఇక్కడ చిన్నగా చెప్తే సౌండ్ రాజ్ బెడ్రూమ్లో వస్తుంది పైన. ఇది ఎవరిలో చెప్పిన చూడు, గోడకి చెవిలో ఉన్నాయి, స్లోగా మాట్లాడి. ఇప్పుడు పైకి బెడ్రూమ్ అయిపోయింది. ఇప్పుడు సౌండ్ పైకి పోతలేదు. ఆ సౌండ్ ఇక్కడ ఒక గోడలో మాట్లాడి వేరే గోడకి సౌండ్ ఇప్పుడు కూడా క్లియర్గా వస్తుంది. ఓకే సార్, ఆ గోడ ఉందా? ఈ గోడ లోపల నువ్వు ముఖం పెట్టి చేయి ఇలా పెట్టు. ఇగో హలో అవన్నీ స్లోగా రెండు మూడు మాటలు చెప్పాలి. సార్ ఇక్కడ లోపల చెప్పు ఇలా ఇలా ఈ మూవలు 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 చెప్పండి.
ఏమైపోయింది? హలో,
అబ్బా క్లారిటీ, ఫుల్ క్లారిటీ.
వినపడుతుందండి? వినపడుతుందా? హలో
మైకుట గట్టిగా చెప్పద్దు, నెమ్మదిగా చెప్తే అక్కడ వినపడుతుంది.
మావయ్య గారు, మావయ్య గారు,
వినిపిస్తుంది క్లారిటీగా. అదిగో
మావయ్య గారు వినపడుతుందండి? వినపడుతుందండి, వినపడుతుంది, వినపడుతుంది.
వినపడుతుంది.
హలో హలో హలో
మీ మీ వాళ్ళది మీకు వినపడుతుందా?
బా, చాలా క్లారిటీ. మీరు అక్కడి నుంచి హలో ఇది అంటుంటే ఇక్కడికి వస్తుంది. నా మాట మీకు వినపడిందా?
అక్కడంటే ఇక్కడ వినపడుతుందా?
హలో
వినపడింది, వినపడుతుంది, వినపడింది, చాలా బాగా వినపడుతుంది.
హలో
ఇది ఒకటి సర్కిల్ హాల్లో ఒకటి చెప్తే సౌండ్ పైన.
చూడు, ఆయన మాట వినపడుతుంది మీకు, చూడు. కరెక్టేనా?
హలో వినపడుతుంది, వినపడుతుంది, వినపడుతుంది.
చాలా ఇదిగా ఉందిరా. బాబు వినిపిస్తుందా నీకు? బాబు వినిపిస్తుందా నీకు? బాబు వినిపిస్తుందా నీకు?
బావగారు, బావగారు, బావగారు వినపడుతుందా?
చేతులు అడ్డం పెట్టి మెల్లగా వినపడింది.
బావగారు.
వచ్చారండి. ఏడింతకీ ఈయనే గైడ్ మాయం. రండి, ఇది కనెక్ట్ అయ్యారు అందరూను. ఇది కనెక్ట్ అయ్యారు అందరూ. మీ పేరేమిటి?
గఫూర్ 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 మొహమ్మద్ గఫూర్.
ఇది గఫూర్, మహమ్మద్ గఫూర్. కౌనా
రండి. ఇప్పుడు ఫైవ్ థర్టీకి ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ ఇక్కడ క్లోజ్. మొత్తం పబ్లిక్ బయటికి పోవాలి.
ఉమ్.
ఎన్ని గంటలకి?
అవును.
ఫైవ్ థర్టీ సిక్స్ తర్వాత ఇక్కడ hundred forty rupees ticket.
Okay.
ఇక్కడ చైర్స్ చైర్స్ ఇక్కడ sound and light show six thirty to seven thirty. ఈ మొత్తం ఇలా లైట్ ఆన్ చేసి అమితాబ్ బచ్చన్ వాయిస్లే గోల్కొండకి చరిత్ర చెప్తారు. సాయంత్రం చాలా పబ్లిక్ వస్తుంది ఫుల్. ఈ రామ్ చరణ్కి షూటింగ్ ఇక్కడ మగధీర పంచదార బొమ్మ
అవన్నీ చెప్తారు మాకు.
పంచదార బొమ్మ,
పోకిరి సినిమా లోపల Pokiri White shirt.
fight.
అలా కాదండి, పది తర్వాత మాకు ఏంటి వెయ్యి నలభై అంటున్నారు కదా.
Sound and light show అంటే నువ్వు ఇక్కడ కూర్చుంటే మొత్తం కొండ కనపడుతుంది.
ఆ మగధీరలో ఇదో వచ్చే సాంగ్ ఉంది కదా,
మొత్తం కొండలో పెద్ద పెద్ద లైట్స్ ఉంది.
పంచదార బొమ్మ.
ఆ పంచదార బొమ్మ బొమ్మ పాట.
పైన లైట్ ఆన్ చేస్తే నీ చేతి దగ్గర రీసౌండ్ వస్తుంది. గుర్రా సౌండ్, వాల్ సౌండ్, బమ్ సౌండ్ వచ్చి ఈ అమితాబ్ బచ్చన్ చరిత్ర చెప్తా కోటకి.
అమితాబ్ బచ్చన్ చెప్తాడు, మన స్క్రీన్ ఉంటుంది.
స్కిల్ లేదు, రియల్ రియల్ అమితాబ్ బచ్చన్ వస్తలేదు ఆయనకి వాయిస్.
బే
ఆల్రెడీ చెప్పిందే రిపీట్ అవుతుందా?
వాయిసా? అది నాకు అర్థమైంది. అమితాబ్ బచ్చన్
అమితాబ్ బచ్చన్ వాయిస్ లాగా వినపడుతుందా?
ఆహా, ఆయనే వాయిస్ ఓవర్ ఇచ్చారు.
ఆయన వాయిస్ ఓవర్ ఇచ్చారు, రీయూస్ చేసుకుంటున్నారు.
వాయిస్ ఓవర్ దాన్ని రికార్డ్ చేస్తారు కదా. ఇదేనా పంచదార బొమ్మ?
గోల్డెన్ ఒకటా రెండా కొన్ని వందల సినిమాలు తీశారు.